తెలంగాణలో బర్డ్ ఫ్లూ కలకలం సృష్టిస్తుంది. తాజాగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలోని అయితే ఒక poultry farm లో వేలాది కోళ్లు చనిపోతున్నాయి. దీంతో అయితే అక్కడికి వెళ్ళిన అధికారులు అయితే శాంపిల్ సేకరించారు. శాంపిల్ సేకరించి అయితే ల్యాబ్కు పంపించగా టెస్ట్ నిర్వహించారు. టెస్ట్లో బర్డ్ ఫ్లూ పాజిటివ్ తేలడంతో అయితే ఆ poultry farm సంబంధించి కూడా వేలాది కోళ్లను అయితే సామూహికంగా అయితే పూడ్చిపెడుతున్నారు. జేసీబీలతో గుంతలు తవ్వి వాటిని సామూహికంగా అయితే పూడ్చిపెడుతున్నారు. ఇందుకు సంబంధించిన వార్త అయితే తెలంగాణలో వైరల్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం ఏపీలోని పలు జిల్లాల్లో అయితే బర్డ్ ఫ్లూ అయితే వచ్చింది. తాజాగా ఏపీలో ఒక పాప, రెండేళ్ల పాప బర్డ్ ఫ్లూతో మరణించినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. దీనిపై మన క్లారిటీ లేనప్పటికీ కూడా రెండేళ్ల పాప బర్డ్ ఫ్లూతో మృతి చెందినట్లయితే వార్తలు వస్తున్నాయి. దీనిపై కూడా కేంద్రం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మన తెలంగాణకైతే బర్డ్ ఫ్లూ రాలేదు. కానీ తాజాగా అబ్దుల్లాపూర్ మెట్ మండలం సంబంధించి కూడా ఆ మండల పరిధిలోని కొన్ని పౌల్ట్రీ ఫారంలో అయితే కోళ్ళు మృత్యువాత పడడంతో అయితే అధికారులు ఆ శాంపిల్స్ సేకరించి టెస్ట్కు పంపగా అయితే బర్డ్ ఫ్లూ ఉన్నట్టయితే తెలియంది. దీంతో ఆడున్న కోళ్ళను మొత్తం కూడా సామూహికంగా అయితే పూడ్చిపెడుతున్నారు. అయితే అందుకు సంబంధించి కూడా అక్కడ ఏమైనా అలర్ట్ ప్రకటించారా మనం చూసుకోవచ్చు. సర్వేలెన్స్ జోన్ అనేది ఒకటి ప్రకటిస్తారు. అంటే ఎక్కడైనా పౌల్ట్రీ ఫారంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ సోకినట్టు తెలిసినట్లయితే మనకు సర్వేలెన్స్ జోన్స్ అయితే ఉంటాయి. ఆ జోన్ ప్రకటించి ఆ జోన్కి సంబంధించి కూడా మనుషులు వెళ్లకుండా కూడా కొన్ని అక్కడ నిబంధనలు కూడా విధిస్తారు. కానీ అబ్దుల్లాపూర్ మెట్ మండలం పరిధిలోని ఒక పౌల్ట్రీ ఫారంలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వచ్చినప్పటికీ కూడా అక్కడ సర్వేలెన్స్ జోన్ ఏర్పాటు చేశారా లేదని మనకు తెలియరాలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ బర్డ్ ఫ్లూ వేరే చోటుకు విస్తరించకుండా అయితే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఫ్లూ వచ్చిన కోళ్ళను తిన్నట్లయితే బర్డ్ ఫ్లూ సోకుతుందని చెప్పేసి కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే చాలా మట్టుకు కూడా మనం కోళ్ళ మాంసాన్ని అంటే మనం చికెన్ అయితే మంచిగా ఉడికించి తింటే ఏం కాదని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మంచి ఉష్ణోగ్రత వద్ద చికెన్ ఉడికినట్లయితే అందులోని వైరస్ చనిపోతుందని కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అంటే ప్రజెంట్ తెలంగాణలో గత కొద్ది రోజుల క్రితం ఏపీలో బర్డ్ ఫ్లూ కేసులు అంటే బర్డ్ ఫ్లూ వచ్చినప్పుడు అయితే చికెన్ రేట్లు భారీగా పడిపోయాయి. అయితే తాజాగా తెలంగాణలో చికెన్ రేట్లు పెరుగుతున్నాయి. అయితే ఈ న్యూస్కు సంబంధించి కూడా బయటకు రావడంతో అయితే మరోసారి చికెన్ రేట్లు పడిపోయే అవకాశం ఉంది. దీంతో poultry farm రైతులు అయితే నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు.